Welcome to Tv8 Vizag. దివంగత ముఖ్యమంత్రి, Telugu Desam party వ్యవస్థాపకులు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర Telugu Desam party ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు, నినాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ను రివైవల్ చేయడంలో ప్రత్యేక పాత్ర పోషించిన చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కోటి సభ్యత్వం వచ్చినందుకు ప్రత్యేకంగా నారా లోకేష్కి ధన్యవాదాలు తెలుపుతున్నానని ఆయన అన్నారు. ఇదే విధంగా కోటవురట్ల మండలం జల్లూరు గ్రామంలో లాలం కాశీనాయుడు జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించి అక్కడ ఆయన కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా Telugu Desam party సభ్యత్వం గతంలో ఎన్నడూ లేని రీతిగా రికార్డు బ్రేక్ స్థాయిలో సభ్యత్వం వచ్చిందని లాలం కాశీనాయుడు కూడా అన్నారు. ఈ సందర్భంగా నర్సీపట్నంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో రాష్ట్ర Telugu Desam party ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ విలేకరులతో మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you TV Vizag, me MA Raju.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. అందుకే ఆయన ఘన నివాళులు అర్పించాలని ఏకైక ఉద్దేశంతో కార్యకర్తలందరూ కూడా నలుమూలల నుంచి ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మీ అందరం కూడా అంటే ప్రతిసారి కూడా మాకు ఆనవాయితీలాగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రెజల్యూషన్స్ కూడా తీసుకోవడం, లేకపోతే ఆయన ముందే ఆయనకి ఘన నివాళులు అర్పించే విధంగా ముందుకెళ్ళడం అని చెప్పేసి ఒక సాంప్రదాయంగా ముందుకెళ్తున్నాం. అయితే ఈ రోజు ఏంటంటే ముఖ్యంగా నారా లోకేష్ గారు 1,50,000 సభ్యత్వాలు ఈరోజు చేయడం అనేది ఒక రికార్డు. కోటి పైన సభ్యత్వాలు అనేది రీజనల్ పార్టీకి ఎప్పుడు కూడా లేదు, కానీ ఫస్ట్ టైం ఇది జరిగింది. దానికి ఘన నివాళి ఈరోజు నారా లోకేష్ గారు నందమూరి తారక రామారావు గారికి ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా భావించి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ నివాళులు అర్పించడం జరిగిందండి. ఈరోజు ముఖ్యంగా మీరు చూడొచ్చు, చంద్రబాబు నాయుడు గారు కూడా స్టీల్ ప్లాంట్ని ఏదైతే మూలన పడిపోతుంది అనుకున్న స్టీల్ ప్లాంట్ని ఈరోజు రివైవ్ చేయడానికి అని చెప్పి సుమారుగా 11,900 కోట్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఎందుకు తేలేకపోయారు, ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు అని అంటే అది సత్తా దమ్మున్న నాయకుడు Nara Chandrababu Naidu గారు లాంటి వ్యక్తి ఉండాలి. అలాంటి వ్యక్తి అక్కడ ఢిల్లీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఈ రోజు తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. కోట్లు ఆ రోజే తీసుకురావచ్చు, కానీ వాళ్ళకి అది లేదు. వాళ్ళ కేసులు కాపాడుకోవడానికి 5 సంవత్సరాలు ఆలోచించారు. కానీ ఈరోజు 11,000 కోట్ల రూపాయలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి తీసుకురావడం, స్టీల్ ప్లాంట్ మళ్ళీ రివైవ్ చేయడం, దాంతోపాటు నిప్పాన్ కూడా ఒక స్టీల్ ప్లాంట్ ఇక్కడ పెట్టించడం, అలాగే ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ఇక్కడ పెట్టించడం, ఇది ఎప్పుడు కూడా అన్ప్రెసిడెంటెడ్, ఎప్పుడు కూడా జరగలేదు దేశంలో. అందుకే Nara Chandrababu Naidu గారికి కూడా ఎన్టీ రామారావు గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తున్నాను, ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.